స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడకు ఇప్పటివరకు ముగ్గురు పిల్లల్ని కలిగి ఉంటే ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు అన్న నిబంధనను ఇక ఇప్పటి నుండి తొలగించాలని పంచాయతీరాజ్ యాక్టులో అమెండ్మెంట్ చేయడానికి తీసుకున్న నిర్ణయానికి చాలా సంతోషమని, అలాగే కోఆపరేటివ్ సొసైటీస్ యాక్ట్లో కూడా ముగ్గురు పిల్లలు ఉంటే పోటీకి అనర్హులు ఉన్న అని ఉన్న నిబంధనను కూడా తొలగించేలా ప్రభుత్వం వారు దయచేసి కోఆపరేటివ్ సొసైటీస్ యాక్ట్ను కూడా అమెండ్మెంట్ చేయవలసిందిగా కోరుతున్నాను అని శాసనమండలి సభ్యులు మర్రి రాజశేఖర్ కోరగా, డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మాత్యులు పవన్ కళ్యాణ్ స్పందిస్తూ ఈ బిల్లును సమర్థిస్తున్నందుకు మర్రి రాజశేఖర్ కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేశారు.
అమెండ్ చేశారు, చాలా సంతోషం. కోఆపరేటివ్ సొసైటీస్ యాక్ట్లో కూడా ముగ్గురు పిల్లలుంటే పోటీ చేయడానికి అనర్హులు. కాబట్టి దయచేసి ప్రభుత్వం కోఆపరేటివ్ సొసైటీస్ యాక్ట్ని కూడా అమెండ్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
నెక్స్ట్ బిల్లు ఉంది, నెక్స్ట్ బిల్లు ఉందంటండి, బిల్లు వస్తుంది. ఓకే, మినిస్టర్ గారు ఏమైనా చెప్తారా? రిప్లై చెప్తారా?
చెప్తాను సార్. గౌరవ సభ్యులందరికీ, గౌరవ సభ్యులు బొత్స గారికి, అలాగే మర్రి రాజశేఖర్ గారికి, లక్ష్మణ్ గారికి ఈ బిల్లుకి సమర్థిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే మీరు చెప్పిన ఈ సలహాలు సూచనలు కూడా దయచేసి దాన్ని పరిగణ ఖచ్చితంగా పరిగణలో తీసుకుంటాం. తీసుకుని దాన్ని కేబినెట్ దృష్టికి తీసుకెళ్తాం ఖచ్చితంగా. చెప్తాను.
The question is that the Andhra Pradesh Panchayat Raj Amendment Bill twenty.